శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా వేద విజ్ఞానాంశములు అనేటువంటి అధ్యాయంలోకి మనం ప్రవేశిస్తూ ఉన్నామండి. ఇవి చాలా గంభీరమైనటువంటి విషయాలండి. ఎంతో నోట్స్, ఇంపార్టెంట్ నోట్స్ ఇచ్చారు పున్నయ్య శాస్త్రి గారు. అంటే మాస్టారు అప్పుడప్పుడు చెప్పినటువంటి విషయాలన్నీ కూడా జాగ్రత్తగా, అంటే ఇది ఒక ఆధ్యాత్మికతకు సంబంధించిన ఫండమెంటల్స్ అని అనుకోవాలి, లేకపోతే ఆధ్యాత్మికతకు సంబంధించినటువంటి మహోత్కృష్టమైనటువంటి విషయాలు అని అనుకోవాలండి వీటిల్ని. అట్లాంటి అంశాలు, అట్లాంటి విషయాలు మనకి ఈ చాప్టర్లో ఇచ్చారు. ఈ చాప్టర్ పేరు వేద విజ్ఞానాంశములు. కనుక పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, ఒక్కొక్కప్పుడు మాస్టర్ గారు సెలవు రోజున మహాగంభీరములకు వైజ్ఞానిక అంశములను బోధించెడివారు. ఒకవైపు వేదములందలి సృష్టి విజ్ఞానము, వేరొక వైపు రామాయణ భారత మొదలగు కథల విశ్లేషణలో వివిధ ధర్మనిష్ట, మరల జ్యోతిషాది శాస్త్ర గోష్ఠి, సంస్కృతాంధ్ర సాహితీ గోష్ఠి, హాస్యవల్లరి, అమూల్యములైన సాధనా విశేషాలు, ఇట్లు ఒకటేమిటి ఎన్నో శరపరంపరగా సాగేవి వారి సంభాషణలు. ఒకసారి వారు వేద పురాణ విజ్ఞానపు లోతులను తడవి చూడసాగిరి. ఆ వేద పురాణ విజ్ఞానపు లోతులే మాస్టర్ చెప్పినవి ఇక్కడ మనకిస్తూ ఉన్నారండి. ఒక్కొక్క పాయింట్ చూద్దాం మనం. దక్షుడు అనగా సంవత్సరమును నడుపు ప్రజాపతి అని చెప్పిరి. దక్షుడంటే అతనటండి, సంవత్సరాన్ని నడిపేటువంటి ప్రజాపతట. పూర్వ సంవత్సరము అంతమై నూతన సంవత్సరము ఆరంభమున మేషరాశి అనునది ప్రజాపతికి శిరస్సుగా అమర్చబడుటచే దక్షుడు మేషశిరస్కుడు అయ్యనని సంకేతింపబడినది. అంతే కదండి. మొదట్లో మా రాసుల్లో మొదటి రాశి మేషమే కదా. కనుక సంవత్సరం పూర్తయి మళ్ళీ కొత్త సంవత్సరం వస్తుందంటే మళ్ళీ రాశి చక్రం మళ్ళీ మొదలుకు తిరుగుతుంది కదండి. కనుక నూతన సం నూతన సంవత్సరారంభమున మేషరాశి అనున్నది ప్రజాపతికి శిరస్సుగా అమర్చబడుటచే దక్షుడు మేషశిరస్కుడయ్యనని సంకేతింపబడినది అని అంటూ ఉన్నారు.
తర్వాత సంవత్సరో వై యజ్ఞ ప్రజాపతి అను వేదమంత్రమును వ్యాఖ్యానించిరి. ఈ వేదమంత్రాన్ని మాస్టారు వ్యాఖ్యానించారటండి. ఏంటి ఆ వేదమంత్రం? సంవత్సరో వై యజ్ఞ ప్రజాపతి. ఆ తర్వాత ఉత్తానపాదము అంటే ఏంటో చెప్పారండి. ఉత్తానపాదుడు, ధ్రువుడు, ఉత్తానపాదుడు మనకి ఈ కథలు వస్తాయి కదండి. అందులో ఏం చెప్పారు? ఉత్తానపాదము అంటేట భూగర్భమునకు భూగర్భమున కేంద్రమగు ధ్రువరేఖ నుండి భూమధ్యరేఖపై గీయబడు లంబకోణ రేఖ అని తెలిపిరి. ఆ రేఖటండి ఉత్తానపాదం అంటే ఒక రేఖ. ఏం రేఖది? భూగర్భ కేంద్రమగు ధ్రువరేఖ నుండి భూమధ్యరేఖపైకి గీయబడు లంబకోణ రేఖ అని తెలిపిరి. ఈతని కుమారుడగు ధ్రువుడు భూమికి ధ్రువములేర్పడుటకు కారణమైన ప్రజ్ఞ. ఉత్తానపాదునికి ఇద్దరు కుమారులు కదండి, అందులో ఒక కుమారుడు ధ్రువుడు. కనుక ఉత్తానపాదుడు అంటే ఏమో ఒక రే లంబకోణ రేఖ, అట్లాగే ఇతని కుమారుడు ధ్రువుడు అంటే భూమికి ధ్రువములు ఏర్పడ్డాయి కదండి, ఉత్తర ధ్రువము దక్షిణ భూమికి రెండు ధ్రువాలు ఉన్నాయి కదండి. ఈ భూమికి ఉన్నటువంటి ఈ ధ్రువాలు ఏర్పడటానికి కారణమైన ప్రజ్ఞ ఏదైతే ఉందో ఆ ప్రజ్ఞ ధ్రువుడటండి. ధ్రువుడు ఆకాశములోని ధ్రువతారకకు అధిపతి అయిన ప్రజ్ఞ. ఆకాశమున పాలపుంతకడనున్న ఒక తారకా జ్యోతి ప్రసరించు కాంతి ప్రవాహము సుడిగుండముగా రూపొందుచున్న రూపొందుచున్నది. ఆ తారకయే విష్ణు తారక. ఆ సుడిగుండమే ఆకాశగంగా. దాని సమీపమున ధ్రువతారక యొక్క స్థానము కలదు. భూమిపైనున్న రెండు ధ్రువములను కలుపు రేఖ వెంబడి ప్రసరించు ప్రజ్ఞాశక్తియే శేషుడు. కనుక శేషుడు అంటే అదటండి. ఏంటది? భూమిపై ఉన్నటువంటి రెండు ధ్రువాలు ఉన్నాయి కదండి. ఈ రెండు ధ్రువాల్ని కలిపి కలుపు రేఖ ఒకటి ఉంది కదా, ఆ రేఖ వెంబడి ప్రసరించు ప్రజ్ఞాశక్తి అంటూ ఉన్నారు. అదే శేషుట. దక్షిణ ధ్రువమే మందరము, ఉత్తర ధ్రువ ప్రదేశమే మేరువు. భూమిపైనున్న ఒక శకలము చంద్రుడని కొందరు భావించెదరు. భూమి యొక్క శకలమైన ఏ చంద్రుడు అని కొందరు అంటారు, కానీ అది తప్పంటూ ఉన్నారండి. చంద్రుడు భూమి కంటెను వయస్సున పెద్దవాడు. చంద్రుని నుండి జాలువారిన జలములు భూమిపై సముద్రముగా రూపుగట్టినవి.
సోముడను రాజు ఆకాశమున పడవపై ప్రయాణించుచున్నాడని వేదము చెప్పుచున్నది. వేదం ఏం చెబుతోందండి? సోముడు అనేటువంటి రాజున్నాడు, ఆ రాజు ఆకాశమున పడవపై ప్రయాణిస్తున్నాడు అని చెప్తోందండి వేదము. సోముడు వసు రుద్ర ఆదిత్యలోకములకు ఆవలనున్న గాంధర్వలోకమునకు అధిపతి. నాదమహాసాగరమును సామవేదమునకు నాయకుడు. శివుని అవతారము. ఉమా సమేతుడే సోముడు. సోమరసమనగా నాదానుభూతియే. సోముడే గ్రహగమనములలోని లయకు మార్గదర్శకుడు. జీవులలోని ప్రాణశక్తి స్పందనములకు శ్వాసలయందు సంగీతమును నిలిపి ప్రణవానుభవమును ఇచ్చువాడు. ఇతడు గ్రహగోళమునింకనూ కట్టుకొనలేదు. మన చంద్రుని ద్వారముననే సోముడు పనిచేయుచు మన భూమిపై ప్రభావమును నెరపుచున్నాడు. కనుక మన చంద్రుడి గుండానే ఈ సోముడు పనిచేస్తూ ఉన్నట్టండి. మన భూమిపైన ప్రభావాన్ని చూపిస్తూ ఉన్నట్ట. ఈ సోముడే శివుని శిఖపైనున్నవాడు. వాస్తవమునకు శివుడు సోమశేఖరుడు. సోముని వాహిక చంద్రుడు కావున శివునకు చంద్రశేఖరుడు అనేటువంటి నామము ఏర్పడినది. సాధకుడు ప్రణవనాదమగు ఓంకారమును ఉచ్చరించి వినుట యోగ సాధనలో ఆవశ్యక సోపానము అని అంటూ ఉన్నారండి. ఓంకారాన్ని మనం ఉచ్చరిస్తూ వినాలటండి, అది యోగ సాధనలో ఆవశ్యక సోపానము అంటున్నారు. మనం ప్రేయర్లో కూడా చక్కగా మూడు సార్లు మనము పైకి ఓంకారం చెప్పుకొని మళ్ళీ వింటూ ఉంటాం కదండి. అందువల్లనే పెట్టారు ఈ అభ్యాసము. ఇది మనచే జపింపబడినది. ఈ ఓంకారము మనచే జపింపబడినది ప్రణవనాదము. ఇదిగాక మన శ్వాసలో స్వయముగా నడుచు మంత్రము సోహం. దీనినే అజపా గాయత్రి అందరు. ఇది మనకు తెలియకుండానే సోహం నడుస్తూ ఉంటుందండి. ఎందువల్ల? ఉచ్ఛ్వాస నిశ్వాసాలు జరగాలిగా, ఉచ్ఛ్వాస నిశ్వాసాలు జరగంది మనం లేం కదండి. కనుక ఏమంటున్నారు ఇక్కడ? ఇది కాక మన శ్వాసలో స్వయముగా నడుచు మంత్రము సో అహం. దీనినే అజపా గాయత్రి అందరు. సోహం అను మంత్రమునందు సా హ లు శివుడు పార్వతి. ఇందులో సకారము హకారము ఉన్నాయి కదండి రెండు. ఈ సాహాలటండి శివుడు పార్వతీట. ఈ రెండు వర్ణములతో పురుష స్త్రీ సూక్తములు ప్రారంభమగుచున్నవి.
కనుక ఈ రెండు వర్ణాలతోనే మనకి పురుష సూక్తం స్త్రీ సూక్తం ప్రారంభమవుతున్నదండి. పురుష సూక్తం దేంతో ప్రారంభమవుతుంది? సహస్ర శీర్ష పురుష అంటాం కదండి, సకారంతో ప్రారంభమైంది. మరి స్త్రీ సూక్తం దేంతో ప్రారంభమవుతుంది? హిరణ్యవర్ణాం హరిణీం అంటాం కదండి, కనుక హకారంతో ప్రారంభమైంది. కనుక సాహాలు శివుడు పార్వతి ఈ రెండు వర్ణములతో పురుష స్త్రీ సూక్తములు ప్రారంభమగుచున్నది అని అంటున్నారు. సాహాలు జారగా మిగులు ఓంకారమే శ్వాసను నడిపించున్నది. ఈ సాహాలు సోహం అంటే ఉత్స్వా మనం మనం కూడా గ గమనించవచ్చండి. గాలి లోపలికి పీల్చేటప్పుడు సో అని వస్తుంది, వదిలేటప్పుడు హమ్ అని వస్తుంది. కనుక ఆ శ్వాస మీద ధ్యాస ఉంచి ఈ సోహంలను గమనిస్తూ ఉంటే ఈ సాహాలు జారగా మిగిలేటువంటిది ఏంటి? ఓంకారము. ఈ ఓంకారమే శ్వాసను నడిపించున్నది. ఉచ్ఛ్వాస నిశ్వాసల అధిపతులు ఉమామహేశ్వరులు. కనుక ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసలకు అధిపతులటండి ఉమామహేశ్వరులు. సోహం మంత్రమును అర్ధనారీశ్వర తత్వ సంకేతము. కనుక సాహాలు శివుడు పార్వతి అంటున్నారు కదండి, అందువల్ల సోహం మంత్రం ఏమైతుంది? అర్ధనారీశ్వర తత్వ సంకేతము అంటున్నారు. ఇందలి ఓంకారము శివశక్తులకు వెనుకనున్న అనగా శక్తిని తనలో లీనమనర్చుకొనిన పరమేశ్వరునికి సంకేతము. అందువల్ల ఓంకారము పరమేశ్వరునికి సంకేతంట. ఇందాక శివుడు పార్వతి అన్నారు కదండి, మరి పార్వతి ఎక్కడికి వెళ్ళిందండి అంటే కనుక అందువల్లే చెబుతూ ఉన్నారు, శక్తిని తనలో లీనమనర్చుకొనిన పరమేశ్వరునికి సంకేతము అంటూ ఉన్నారండి. సాహాలను తలక్రిందులు చేసి అచ్చులను కొలుపగా హ్స్మ అను హయగ్రీవ మంత్రం ఏర్పడును. ఇతడు సకల విద్యానాథుడు. శ్వాసల ఆధారముగా వాక్కు వెలువడును. కావున సరస్వతి హంసవాహన. మరి శ్వాసల ఆధారంగానే కదండి మాట బయటకు వచ్చేది మనకి, కనుక శ్వాసల ఆధారంగా వాక్కు వెలువడుతుంది. అందువల్ల సోహం హంస అంటారు కదా, తిరగేస్తే హంస. కనుక హంస అనే దానిలో ఒక హకారము సకారమే. కావున సరస్వతి హంసవాహన. సరస్వతి హంసవాహన ఎట్లయింది? వాక్కు శ్వాసల ఆధారంగానే వెలువడేది, అందువల్ల.
మనముచ్చరించు వాక్కు వైఖరి అంటే ఎక్స్టర్నల్ అట్టరెన్స్. వాక్కు మన నుండి బయటకు వచ్చాక మన నుండి వేరవుతుంది, ఇది వైఖరి, మనం ఉచ్చరించు వాక్కు. దానికి ముందు ఆ వస్తువును గురించిన, మనం దేని గురించి మాట్లాడాలనుకుంటున్నామో దాని గురించిన భాషామయ భావము మధ్యమ. భావం ఉంటుంది కదండి మన లోపల, ఆ మాట్లాడటానికి ముందు భావం ఉంటుంది, మన లోపల ఉంటుంది, అది మధ్యమ మా వాక్కు అంటున్నారు. వైఖరి వాక్కు, మధ్యమ వాక్కు. ఈ భావానికన్నా ముందు భాషకతీతమైనటువంటి భావము పశ్యంతి అంటూ ఉన్నారు. అంటే భాషతో కూడినటువంటి భావమేమో మధ్యమ, భాషకు అతీతమైన భావము పశ్యంతి అనగా సంకల్పము, సంకల్పంలో ఉంటుంది, సంకల్ప రూపంలో. దాని వెనుక వాక్కు భావములు ఎచ్చట నుండి బయలుదేరుచున్నవో అది యగు తాను, అంటే ఇది పరావాక్కు అని అంటూ ఉన్నారు. బ్రహ్మదేవుడు ఈ నాలుగు వాక్కులు తన ముఖములుగా కలవాడు అంటున్నారండి. అంటే పరా, పశ్యంతి, మధ్యమ, వైఖరి. వాక్ ఇలా వస్తుంది. ముందు తాను అనే స్థితిలో వాక్కు ఉంటుంది, ఆ తర్వాత సంకల్ప స్థితిలో ఉంటుంది, ఆ తర్వాత భాషామయ భావము రూపంలో ఉంటుంది. ఈ మూడు స్టేజెస్ దాటిన తర్వాత వైఖరి రూపంలో బయటికి వస్తుంది. కనుక పరావాక్కు, పశ్యంతి వాక్కు, మధ్యమా వాక్కు, వైఖరి వాక్కు నాలుగు ఉన్నాయండి. బ్రహ్మదేవుడు ఈ నాలుగు వాక్కులు తన ముఖములుగా కలవాడు. బ్రహ్మకి చతుర్ముఖ బ్రహ్మ అంటే అర్థం అది. బ్రహ్మ సృష్టికి బుద్ధియగు భావము వంటివాడు, సృష్టి ఆయన ఉచ్చారణ. కనుక బ్రహ్మగారి వాక్కువే సృష్టి అటండి. సృష్టి ఆయన ఉచ్చారణ అంటున్నారు. బ్రహ్మగారి వాక్ ఏదైతే బయటికి, ఆయన నుంచి బయటికి వచ్చిన వాక్ ఏదైతే ఉందో అదే సృష్టి. కనుక బ్రహ్మగారు ఏమయ్యారు? సృష్టికి బుద్ధి యగు భావము వంటివాడు, దానికి ముందు భావం లాంటి వాడట. మనలో కూడా పదమును ఉచ్చరించుటకు ముందు నేపథ్యమున భావముండును. కావున ఉచ్చరిత వాక్కునకు భావమే తండ్రి. సరస్వతికి బ్రహ్మయే తండ్రి. ఉచ్చరించటమైనటువంటి వాక్కుకి ఆ భావము తండ్రి కదండి. అందువల్ల సరస్వతీదేవికి బ్రహ్మగారు ఏమయ్యారు? తండ్రి అయ్యారు. ఎందుకంటే లోపల బుద్ధియగు భావము ఆయన బ్రహ్మ అంటున్నాం కదా, బయటికి వచ్చేది వాక్కు, అది సరస్వతి అంటున్నాం కదండి. కనుక సరస్వతికి బ్రహ్మయే తండ్రి.
కానీ మనముచ్చరించు పదమును బట్టి శ్రోత అర్థము చేసుకొనున్నది వక్త భావమునే. కావున ఈ పదమునకు అధిష్టానము కూడా భావమే. బయటికి ఉచ్చరించేటువంటి వాక్కుకి అధిష్టానము ఆయన కూడా, అది కూడా భావమే కదండి. కనుక ఇప్పుడు సరస్వతీదేవికి బ్రహ్మగారు ఏమయ్యారు? భర్త అయ్యారు. సాహిత్యమనగా సరస్వతి బ్రహ్మల సంసారము అంటూ ఉన్నారండి. సాహిత్యం అంటే ఏంటయ్యా అంటే సరస్వతి బ్రహ్మల సంసారము. మరి సరస్వతి బ్రహ్మలంటే బయటకు ఉచ్చరించబడేటువంటి వాక్కు, లోపల భావన రూపంలో ఉన్నటువంటి స్థితిలో ఉన్నటువంటి వాక్కు. కనుక సాహిత్యం అంటే ఏంటి? ఈ రెండిటికి సంబంధించిందే కదండి సాహిత్యం అంటే. కనుక సాహిత్యం అనగా సరస్వతి బ్రహ్మల సంసారము. శ్వాసకాధారమగు ప్రాణస్పందనమే గరుడు. ఈ ప్రాణస్పందనము అధిష్ఠించి అంతర్యామియగు శ్రీహరి అధివసించును. కావున శ్రీహరి గరుడ వాహనుడు. శ్వాసకి ఆధారమగు ప్రాణస్పందనం ఉంటుంది కదండి, అదే గరుడుట. కంఠమున రెండు పీకలుండును, రెండు రాళ్ళు ఉంటాయండి. ఈ రాళ్ళు ఒరిపిడి వల్లే మనకి వాక్కు పుడుతుంది. కంఠమున రెండు పీకలుండును. ఇవి తిరుగలి రాళ్ల వంటివి. నాదమను ధ్యానము ఈ రెండు గ్రామాణముల నడుమ పిండి చేయబడి భావముతో కలిసి రొట్టె అగుచున్నది. శ్రోతకు తన మాట ద్వారమున ఆహ్లాదము కలిగింపవలయునను ప్రేమ ఉన్నచో ఈ రొట్టెకు రుచి కలుగును. ఈ రెండు పీకలయందు రాపిడి పుట్టి వాక్కులు వెలువడును. ఈ రాపిడిలోని నాదమునే ఋషభము అందురు. ఈ ఋషభము అను రేఫ యొక్క విశ్వరూపమే వాక్ప్రపంచము. ఈ విషయములలో కొన్ని కొత్తపేట ఇందిరమ్మ గారింట్లో వారు తైత్తరీయోపనిషత్తుపై చేసిన ప్రవచనములు అందలివి. ఈ రేఫమునే వేదర్షులు నంది అను వృషభమని పేర్కొనిరి. ఒక వేదమంత్రము కలదు. చత్వారి శృంగాః త్రయోస్య పాదాః ద్వే శీర్షే సప్తహస్తాసోऽస్య త్రిదాబద్ధో వృషభోరోరవీతి మహాదేవో మత్యాగుం ఆవివేశ. ఇది వేదమంత్రం అండి. ఏమిటి ఈ వేదమంత్రం అంటే చూద్దాం మనం.
వాక్కునందు నిహితమైన నాదమును ఎద్దుగలదు. వాక్కు అందటండి నిహితమైనటువంటి నాదము అనేటువంటి ఎద్దు ఉన్నదిట. దానికి నాలుగు కొమ్ముల్ట. పరా, పశ్యంతి, మధ్యమ, వైఖరులు అవి అంటూ ఉన్నారు. కనుక ఎద్దు ఉన్నది, ఆ ఎద్దుకు నాలుగు కొమ్ములు ఏంటవి? పరావాక్కు, పశ్యంతి వాక్కు, మధ్యమ వాక్కు, వైఖరి వాక్కు. దీనికి పాదములు మూడు. ఏమిటయ్యా ఆ పాదాలంటే కనుక ఉదాత్త, అనుదాత్త, స్వరితములు, ఈ మూడు పాదాలట. ఈ ఆ ఎద్దు యొక్క శరీరాన్ని చెబుతున్నారండి. ఇంతకీ ఆ ఎద్దు ఎవరు? వాక్కునందు నిహితమైన నాదము, ఆ నాదమే ఎద్దు. వాక్కు ఉచ్చరించువాని శిరస్సు, వినువాని శిరస్సు, ఈ రెండును ఈ ఎద్దు యొక్క రెండు తలలు. ఈ ఎద్దుకు రెండు తలలు ఉన్నాయి. ఏంటి ఆ రెండు తలలు అంటే కనుక ఉచ్చరించే వాడి శిరస్సు, వినేవాడి శిరస్సు. ఈ ఎద్దుకు ఏడు చేతులున్నాయట. ఏమిటయ్యా ఆ ఏడు చేతులంటే సా, రి, గ, మ, ప, ద, ని, సరిగమ పదని అనేటువంటి ఏడు చేతులున్నాయండి. సప్తస్వరములు అంటాం మనం వీటిల్ని. ఇది మూలాధారము, మణిపూరకము, విశుద్ధి అను మూడు స్థానములందు కట్టబడి ఉన్నది. ఇది ర్ర అని ధ్వనించుచున్నది. ఇది ఏ రంకే అంటున్నారు. దీనిపైనెక్కి మహాదేవుడు మర్త్యులలో ఆవేశించుచున్నాడు. అనగా నాదోచ్చారణ చేయువాని హృదయమునందు పరమ ప్రేమాహ్లాదరూపుడై ఉన్న శివును శ్రోతల హృదయములలోనికి వాక్కుద్వారమున ప్రవేశించి వారికి ఆహ్లాదమును కలిగించును. కావున ఒకరి అందొకరు అంతర్యామిని దర్శించి ఆహ్లాదమున మునుగుటకు మంచి వాక్కు, నాదోపాసనము, గానము సాధనములు. వాక్కును వరులకు ఆహ్లాదము కలిగించుటకే పలుకవలేను. ఇతరులకి ఆహ్లాదం కలిగించటానికి వాక్కును పలకాలండి మనం. మాకు మాస్టర్ గారి దేవీ భాగవత ప్రవచనములకు వెళ్ళుచు వానిని వినుటలో అనూహ్యమగు దివ్యానందమున మునుగుట అలవాటైనది. ఆ రెండు గంటలు మైమర్చడి వారము. మణిద్వీప వృత్తాంతమును శ్రీవారు యోగ విద్యాపరముగా వివరించిరి. ఒక అమాయకుడు యోగ విద్యాపరంగా వివరించారటండి మణిద్వీప వృత్తాంతాన్ని మాస్టారు. ఏంటో విందాం మనం. ఒక అమాయకుడు పుట్టినప్పటి నుండి తెలివి లేనివాడట. పాపం తెలివి లేదుటండి అమాయకుట్ట.
పైగా అతనికి చదువు అబ్బలేదుటండి. పరిశ్రమలలోని వారు అతనిని అపహాస్యము చేయసాగిరట. ర్యాగింగ్ చేస్తారు కదండి, చదువు లేదు, అమాయకుడు, పాపం దగ్గర వాళ్ళందరూ అపహాస్యం చేస్తున్నారు. చివరకు తల్లిదండ్రులను అతనిని తీవ్రముగా అభిశంసించిరట. ఇది తట్టుకొనలేక ఆ బాలుడు నిర్జన ప్రదేశమునకు వెడలెను. నిర్జన ప్రదేశం అంటే ఎవరు లేని ప్రదేశానికి వెళ్ళిపోయాడు పాపం. ఒక జలాశయ తీరమున కూర్చుండెను. ఇంతలో అటుగా ఒక అడవి పంది వెళ్ళినది. దాని వెంబడి ఒక వేటకాడు వచ్చుచుండెను. అతనికి భయపడి ఆ జంతువు పరువెత్తుచుండెను. అది ఒక చిత్రమైన నాదముతో రోదించుచుండెను. ఆ వేటకాడు వచ్చి అతనిని చూచి, ఇటుగా అడవి పంది వచ్చుట గమనించితివా అని అడిగెను. బాలుడు ఇట్లనెను, చూచునది కన్నులు, చెప్పునది నోరు. కండ్లకి మాట రాదు, నోరు చూడలేదు. అయ్యా మరి చూసేదేమో కన్ను కదా, చెప్పేదేమో నోరు కదా, మరి చూసింది కన్ను అయితే కన్నే చెప్తే సరిపోతుంది, మరి అట్లా చేద్దామంటే కళ్ళకేమో మాట రాకపాయా, నోరు మాట్లాడుతుంది కానీ నోరేమో చూడలేదు అని అన్నట్టండి ఆ పిల్లవాడు. వేటకాడు ఈ అయోమయపు సమాధానమును విని వెడలిపోయెను. మొత్తం మీద అడవి పంది కాపాడబడెను. ఇక ఆ బాలుడు ఆ పంది యొక్క నాదమగు ఐంకారమును నిరంతరాయముగా అనుకరణ శైలిలో జపింపసాగెను. ఈ ఈ ఏమీ తెలియని అమాయకుడైనటువంటి పిల్లవాడు, చదువు అబ్బని పిల్లవాడు అనుకున్నాం కదండి, తెలివిలేనివాడు అని అనుకున్నాం కదా, అతను చెప్పినటువంటి ఈ సమాధానానికి ఈ వేటగాడు అయోమయపు సమాధానం విని వెళ్ళిపోయాట. ఆ తర్వాత కాపాడబడింది అడవి పంది. ఆ బాలుడు ఈ పంది మా చేసేటువంటి రావం ఏదైతే ఉందో దాన్ని విన్నాడు. ఏ రకంగా మాట్లా రావం చేస్తుంది ఈ పంది అంటే ఐం అని రావం చేస్తుందండి. దాన్ని విన్నాడు ఈ పిల్లవాడు. కొంత తడవునకు ఏం చేశాడు, ఆ పంది ఏదైతే ఐం అని అంటోందో ఆ ఐంకారమును నిరంతరాయంగా అనుకరణ శైలిలో జపింపసాగాట. కొంత తడవకు అమ్మవారు సాక్షాత్కరించారటండి. అతనిని సకల విద్యాపారంగతుడుగా అనుగ్రహించారట. జగదంబ సాక్షాత్కరించి ఈ పిల్లవాడినటండి అన్ని విద్యలు నీకు వచ్చుగాక అని అనుగ్రహించారట.
ఎందువల్ల అంటే కనుక ఇతను తెలుసో తెలియకో ఐంకారమును జప జపం చేశాడు. ఐంకారమును నిరంతరాయంగా అనుకరణ శైలిలో జపించాడు. అందువల్ల ఐంకారం అంటే ఐంకారము వాగ్బీజము అని అంటూ ఉన్నారు. వాక్కు యొక్క బీజము, వాగ్బీజము. అమ్మవారు గావించిన దుష్ట దైత్య వధలన్నింటినీ మనలోని ఆసుర లక్షణములను మన హృదయమున మాతృరూపమున స్థితమైన సంకల్పశక్తి నిర్మూలించుటగా శ్రీవారు విశదీకరించిరి. కనుక ఈ కథ మనం చెప్పుకున్నామండి. ఈ కథలో తెలుసో తెలియకో పిల్లవాడు ఏం చేశాడు? అమ్మవారి వాగ్బీజమును జపింప జపించాడు. అందువల్ల అమ్మవారు ప్రత్యక్షమై అనుగ్రహించి ఈ పిల్లవాడిని సకల విద్యాపారంగతుడుగా దీవించిందండి. ఇది దేవీ భాగవతంలోని కథ. మాస్టర్ దేవీ భాగవత ప్రవచనాలు చేశారు ఆ రోజుల్లో అని చెప్తూ ఉన్నారు కదండి పున్నయ్య శాస్త్రి గారు. వీళ్ళందరూ కూడా చక్కగా వెళ్ళి ఆ ప్రవచనాన్ని వినేవాళ్ళట, ఆనందించేవాళ్ళట. అయితే ఈ దేవీ భాగవతంలో అమ్మవారు అనేక మంది రాక్షసుల్ని సంహరిస్తుంది. ఈ అమ్మవారు రాక్షసుల్ని సంహరించడం అనేటువంటి దాని వెనక ఉన్నటువంటి అంతరార్థాన్ని మనకి తెలియపరుస్తూ ఉన్నారు. అమ్మవారు గావించిన దుష్ట దైత్య వధలన్నిటినీ మనలోని అసుర లక్షణములను, మనలో కూడా ఉన్నాయి కదండి రాక్షస లక్షణాలు ఉన్నాయి మనలో కూడా, రజోగుణము, తమోగుణము, ఈర్ష్య, అసూయ, ద్వేషము, బద్ధకము, ఏవో రకరకాల రాక్షస గుణాలు ఉన్నాయి కదండి. రాక్షస లక్షణాలు, అసుర లక్షణములు అన్నారు, మన లోపల ఉన్నాయి. కనుక మన లోపల ఉన్నటువంటి ఈ అసుర లక్షణాలని మనం ఎట్లా తొలగించుకోవాలంటే మన హృదయమున మాతృరూపమున స్థితమైన సంకల్పశక్తి నిర్మూలించుటగా శ్రీవారు విశదీకరించిరి. కనుక అమ్మవారు రావాలండి. అమ్మవారు వస్తే రాక్షసుల్ని సంహరిస్తుంది. మన హృదయంలో మాతృరూపమున స్థితమై ఉన్నటువంటి సంకల్పశక్తి ఈ రాక్షసుల్ని నిర్మూలిస్తుంది. అదే మనకి అమ్మవారు రాక్షసుల్ని సంహరించడం అంటే అని చెప్తూ ఉన్నారండి. ఒకసారి తమ నివాసమున వారు మాకు మూక మహాకవి కథను చెప్పిరి. మూక పంచశతి అను జగన్మాతృస్తవమున కొన్ని శ్లోకములను గానము చేసి వివరించిరి. మూక పంచశతి అనేటువంటి దానిలో శ్లోకాలను మాస్టర్ గానం చేసి వివరించారటండి. ఆ స్తవము నాపై బాగుగా ముద్రపడినది.
శ్రీవారు పుణ్యశాస్త్రి గారు చెప్తూ ఉన్నారండి, శ్రీవారు నన్ను ఈ గానముతో శ్రీమాత యొక్క కృపను ఆవాహన గావించి వర్షించినట్లు నాకు అనుభూతి కలిగినది. రామనామ మహిమను కూడా చెప్పిరి. రామమంత్రము అగ్నిరూపమని తెలిపిరి. రామమంత్రం ఏంటండి? అగ్నిరూపంట. పరకామిని కాంచనాసక్తుడు రామమంత్రమును జపించినచో సంతాన నష్టము, ధన నష్టము వంటి ఆపదలకు గురియగునుట. పరకామిని అంటే ఇతరుల స్త్రీలను, అట్లాగే కాంచనము ధనము పట్ల ఆసక్తుడు, పరకామిని కాంచనాసక్తుడు రామమంత్రాన్ని జపిస్తే సంతాన నష్టము, ధన నష్టము వంటి ఆపదలకు గురియగును అని అంటూ ఉన్నారు. రామమంత్ర జపసిద్ధి చాలా కష్టమట. దానిని అందిన వారు త్యాగరాజు, పోతన, రామదాసులని శ్రీవారు నుతించిరి. సత్యధర్మశీలురైన పెద్దలు మన ఇంటికి రావలెనని కోరవలెనట. సత్యధర్మశీలము కలిగినటువంటి పెద్దలు మన ఇంటికి రావాలని మనం కోరాలటండి. కనుక ఇంతటితో మనకు ఈ అధ్యాయము వేద విజ్ఞానాంశములు అనేటువంటి అధ్యాయాన్ని మనం పూర్తి చేసుకున్నామండి. రేపు మనము భావి వివేకానందులు పన్నాలవారి జోస్యము అనేటువంటి అంశంలోకి ప్రవేశిద్దాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.